పట్టుదల, కృషి ఉండాలే కానీ ఎలాంటి పరిస్థితులనైనా అధిగమించి లక్ష్యాల్ని చేరుకోవచ్చు. ప్రతిభ ఏ ఒక్కరి సొంతం కాదని నిరూపించే ఎందరో ప్రతిభావంతులను మనం చూసాం. ఇంటర్నెట్ విస్తృతి పెరిగిన తర్వాత ఇలాంటి మట్టిలో మాణిక్యాలు ఎందరో వెలుగులోకొస్తూ పలువురికి స్ఫూర్తిగా నిలుస్తున్నారు. వివాహం విద్యానాశనం అన్నారు. కానీ ప్రస్తుత కాలంలో అది నిజం కాదని నిరూపిస్తున్నారు కొందరు. తాజాగా ఓ యువతి చిన్న బ్రతుకు తెరువు కోసం చాయ్ అమ్ముతూ చదువు మీద మక్కువతో ఎంఏ పూర్తి చేసి ప్రొఫెసర్ కావాలనే లక్ష్యంతో సాగుతూ అందరికీ స్ఫూర్తిగా నిలుస్తోంది. ఆధ్యాత్మిక పర్యటనలు చేసేవారు బీహార్లోని బోధ్గయను తప్పక సందర్శిస్తారు. దేశ విదేశాల నుంచి ఇక్కడికి పర్యాటకులు వస్తుంటారు. వారంతా అక్కడ ఛాయ్ అమ్ముకునే ఓ యువతితో తప్పకుండా సెల్ఫీ దిగి వెళ్తుంటారు. పూజా కుమారి అనే ఈ యువతి అక్కడికి వచ్చే పర్యాటకులకు కమ్మటి ఛాయ్తో పాటు బహుభాషల్లో వారిని పలకరిస్తూ అందరినీ ఇట్టే ఆకట్టుకుంటుంది. ఆమె మాటలకు ముగ్ధులైన పర్యాటకులు ఆమెతో సెల్ఫీ దిగాల్సిందే. తొమ్మిదవ తరగతిలో ఉండగా ఉపేంద్ర కుమార్ అనే రోజు కూలీతో పూజకు పెళ్లైంది. ఆర్థిక ఇబ్బందులున్నా చదువుపై ఆమెకున్న ఆసక్తి తగ్గలేదు. కుటుంబ జీవనం కోసం టీకొట్టు నడుపుతూనే భర్త ప్రోత్సాహంతో క్రమక్రమంగా ఒక్కో మెట్టు దాటుతూ మగధ విశ్వవిద్యాలయం నుంచి ఎంఏ పూర్తి చేశారు. పీహెచ్డీ చేసి ప్రొఫెసర్ కావటం తన కలగా చెప్తున్న పూజ ఇంగ్లీష్తో పాటు Japanese, Chinese, Thai, American English ధారాళంగా మాట్లాడతారు. మన దేశంలోని పలు రాష్ట్రాల భాషలను అర్థం చేసుకోగలరు. ఇక్కడికొచ్చే విదేశీయులు, పర్యాటకులే తన భాషా గురువులు, మిత్రులు అని చెప్తారు పూజ.